అంగన్వాడీ సిస్టర్స్ అందరికీ నమస్కారం. ఈ రోజు అంగన్వాడీ వార్తలకి స్వాగతం. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ అయితే లైక్ చేసి ఉండండి. ఇక ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. మరి బడ్జెట్ ముందు అంగన్వాడీ టీచర్లు మరియు ఇతర స్కీమ్ వర్కర్లకు సంబంధించిన ఇతర సమస్యలను కూడా పరిష్కరించాలని చెప్పేసి మరి అంగన్వాడీ యూనియన్లు, ఇతర స్కీమ్ వర్కర్లకు సంబంధించిన యూనియన్లు, ఇతర ప్రజా పార్టీలు అందరూ అన్ని కూడా మరి ప్రభుత్వం మీద అయితే ఒత్తిడి తెస్తున్నాయి. ఇక పదిహేడు రోజులు అసెంబ్లీ కార్యక్రమాలు జరుగుతాయి. మార్చి ఇరవై ఒకటి వరకు నిర్వహణ, బీఏసీలో నిర్ణయం అంటే ఇక్కడ న్యూస్ అయితే చూస్తున్నాం. మరి కార్మికుల సమస్యలు పరిష్కరించండి, రావులపల్లి రవీంద్రనాథ్ సోమవారం ఒక ప్రకటనలో విడుదలైతే చేశారు. ఇక పెండింగ్లో ఉన్న నలభై ఆరు వేల క్లెయిమ్లు పరిష్కరించాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డును పునరుద్ధరించి కార్మికులకు న్యాయం చేయాలని చెప్పేసి ఇక్కడ పేర్కొన్నారు. అదేవిధంగా పని భద్రత, ఈఎస్ఐ, పీఎఫ్ సౌకర్యాలు కల్పించాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని ఇక్కడ ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ అయితే చేశారు. అదేవిధంగా ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలవుతున్నా ప్రభుత్వం స్పందించకపోవడం, అమలుకు నోచుకోకపోవడం దారుణమన్నారు. మార్చి పదిన విజయవాడలో వేలాది మంది అంగన్వాడీలు మహాధర్నాకు ఉమ్మడి సంఘాలు పిలుపునిచ్చాయని అన్నారు. ఇక ఈ విధంగా అనేక చిన్నా చితక ఉద్యోగులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి చాలా జీతాలకు సంబంధించిన సమస్యలు ఉన్నాయని చెప్పి వాటన్నింటినీ పరిష్కరించాలని చెప్పేసి కోరారు. ఇక అంగన్వాడీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి అంటూ ఇక్కడ కర్నూలు నుంచి వచ్చిన స్త్రీ శిశు సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సూర్యకుమారి, కమిషనర్ వేణుగోపాల్ రెడ్డిని కలిసి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా లలితమ్మ మాట్లాడుతూ అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లకు రాష్ట్ర ప్రభుత్వం పెంచకుండా ఆరేళ్లు, కేంద్ర ప్రభుత్వం వేతనాలు పెంచకుండా పదిహేనేళ్లు అయిందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాబోయే బడ్జెట్ సమావేశాల్లో అంగన్వాడీ టీచర్లకు కనీస వేతనాలు ఇవ్వాలని, గ్రాట్యుటీ అమలు చేయాలని, సంక్షేమ పథకాలన్నీ వర్తింపచేయాలని కోరారు. ఇక తెలంగాణ రాష్ట్రం అంగన్వాడీలకు వేతనాలు పెంచిందని, ఏపీలోని అంగన్వాడీలకు వేతనాలు పెంచాలన్నారు. ప్రభుత్వ ఉపాధ్యాయుల వలె అంగన్వాడీలకు ఉన్న యాప్లన్నింటినీ రద్దు చేసి ఒకే యాప్ ఉండేలా చూడాలన్నారు. ప్రతి నెల ఐదవ తేదీలోపు గౌరవ వేతనాలు, ఇంటి అద్దె బిల్లులు, కార్యక్రమాల నిర్వహణ బిల్లులు వర్కర్ల ఖాతాలో జమ చేయాలని కోరారు. అంగన్వాడీ చిన్నారులకు వండి వడ్డించడానికి ప్రస్తుతం ఇస్తున్న రెండు రూపాయల ముప్పై పైసలు ప్రస్తుతం ఉన్న రేట్లు దేనికి సరిపోవడం లేదని తక్షణమే మెనూ రేట్లు పెంచాలన్నారు. ఇక రేషన్ షాపులో నాణ్యమైన సరుకులను అంగన్వాడీ కేంద్రాలకు చేర్చాలని, ప్రింటెడ్ రికార్డులను వెంటనే ఇవ్వాలన్నారు. కర్నూలు జిల్లాలోని అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల ఖాళీలను తక్షణమే భర్తీ చేయాలని, వెంటనే పై సమస్యలన్నింటినీ పై ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాలని కోరారు. అదేవిధంగా జీవో నెంబర్ రెండును రద్దు చేయాలి. స్కీమ్ వర్కర్లకు కనీస వేతనం, గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై P D P D F M L C I Venkateswararao ఇక్కడ ఒక హైలైట్ అయితే న్యూస్ చూస్తున్నాం. ఇక కేంద్ర ప్రభుత్వ పథకాల్లో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్లు, ఆయాల లాంటి చిరుద్యోగులకు కనీస వేతనం అమలు చేయొద్దంటూ ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన జీవో నెంబర్ రెండును తక్షణమే వెనక్కి తీసుకొని తక్షణమే రద్దు చేయాలని P D F M L C I Venkateswararao demand చేశారు. మరి గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై శాసన మండలిలో మంగళవారం ఆయన మాట్లాడుతూ చిరుద్యోగులు, స్కీమ్ వర్కర్లు, అంగన్వాడీల అంగన్వాడీ కనీస వేతనం, హెచ్ఆర్ పాలసీల గురించి గవర్నర్ ప్రసంగంలో ప్రస్తావించలేదన్నారు. అంగన్వాడీ టీచర్లు, ఆయాలు మరియు ఇతర స్కీమ్ వర్కర్లకు మేలు చేయకపోగా కనీస వేతనం అమలు కాదని జీవో నెంబరు రెండు విడుదల చేయడం అన్యాయమని చెప్పారు. ఎన్నికల సమయంలో ప్రజలకిచ్చిన సూపర్ సిక్స్ హామీలను ఎప్పటి నుంచి అమలు చేస్తారో గవర్నర్ ప్రసంగంలో చెప్పలేదన్నారు. అదేవిధంగా ఇరవై ఉద్యోగులకు ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం గురించి ఒక్క మాట కూడా గవర్నర్ మాట్లాడలేదని, ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు, పన్నెండవ పీఆర్సీ, ఐఆర్ విడుదల, డిఏల గురించి గవర్నర్ ప్రస్తావించలేదన్నారు. ఇక కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజేషన్ గురించి కూడా చెప్పారు చెప్పలేదన్నారు. నిరుద్యోగ భృతి ఎప్పటి నుంచి అమలు చేస్తారో కూడా ప్రస్తావించలేదన్నారు. ఈ విధంగా ఆ, మార్చి ఇరవై ఎనిమిదిన ఆ, ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో ఖచ్చితంగా మరి ఆ, ఈ అంగన్వాడీ టీచర్లు, ఆయాల మరియు ఇతర స్కీమ్ వర్కర్లకు సంబంధించి కనీస వేతనం అమలు చేయాలి, జీవో నెంబర్ రెండుని ఆ, రద్దు చేయాలి. మరి ఈ పదిహేడు రోజులు జరిగే అసెంబ్లీ సమావేశాలలో మరి అంగన్వాడీ టీచర్ల, ఆయాల జీతాల పెంపు సంబంధించి కూడా కీలకమైన నిర్ణయం తీసుకోవాలి. అదేవిధంగా పెన్షన్, గ్రాట్యుటీ కూడా ఇస్తామని చెప్పి ఆ సూచనప్రాయంగా కేంద్రానికి కేంద్రానికి కూడా లేఖ రాయడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఒక క్లారిటీ ఈ పదిహేడు రోజులు జరిగే అసెంబ్లీ కార్యక్రమాల్లోనే కీలక నిర్ణయాలు ప్రకటించాలి అని చెప్పేసి అంగన్వాడీ యూనియన్లు, అంగన్వాడీ టీచర్లు, ఆయాలందరూ అయితే డిమాండ్ చేస్తున్నారు. Wish all the best. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. వీడియోస్ అయితే లైక్ చేస్తుండండి. Thank you.